మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కేంద్ర హోంశాఖ అధికారులను తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి Mallu Ravi కలిశారు. ఢిల్లీలో ఏపీ, తెలంగాణ భవన్ విభజన, ఆస్తుల పంపకానికి ఇరు రాష్ట్రాల అంగీకార పత్రాలను అధికారులకు అందజేసినట్లు తెలిపారు. హోంశాఖ త్వరగా నిర్ణయం తీసుకుంటే తెలంగాణ భవన్ ఏర్పాటు ప్రక్రియ ప్రారంభం అవుతుందని Mallu Ravi పేర్కొన్నారు. ఎన్టీఆర్ఎఫ్ నిధుల గురించి హోంశాఖ అదనపు కార్యదర్శితో చర్చించానన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదన వస్తే పరిశీలిస్తామని తెలిపారు. తెలంగాణకు అదనపు ఐపీఎస్ అధికారుల కేటాయింపుపై ప్రస్తావించానన్నారు. త్వరలో కేంద్ర అధికారులను కలిసి తెలంగాణ పెండింగ్ అంశాల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.